ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదిహేడవ వచనం. ఈ పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. మరియు మీ విశ్వాస యాగంలోను దాని సంబంధమైన సేవలోను నేను పానార్పణముగా పోయబడినను నేను ఆనందించి మీ అందరితో కూడా సంతోషింతును. ఈ వచనం నుండి మనము మూడు పాఠాలు నేర్చుకుందాం. మొదటగా, త్యాగపూరిత జీవన క్రైస్తవ ప్రయాణంలో భాగం. పౌలు తన స్వంత జీవితాన్ని త్యాగపూరిత అర్పణగా చూసినట్లే విశ్వాసులు దేవుని సేవలో తమ జీవితాలను అర్పించడానికి పిలువబడవచ్చు. రెండవది, ఆనందం మరియు త్యాగం కలిసి ఉంటాయి. త్యాగాలు ఉన్నప్పటికీ విశ్వాసులు తమ జీవితాలు దేవుని రాజ్యం యొక్క గొప్ప లక్ష్యానికి దోహదపడతాయని తెలుసుకుని ఆనందించవచ్చు. మూడవదిగా, క్రైస్తవ పరిచర్య సామూహికమైనది. పౌలు ఆనందం ఫిలిప్పీయుల విశ్వాసంలో భాగస్వామ్యంతో ముడిపడి ఉంది. క్రీస్తు శరీరం ఒకరినొకరు ఆదుకోవడానికి మరియు ప్రోత్సహించడానికి ఉద్దేశింపబడిందని చూపిస్తుంది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.